నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు హాస్యగాడు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. పూర్వం ఒక గ్రామంలో ఒక హాస్యగాడు ఉండేవాడు. అతను అందరినీ తన చలోక్తులతో నవ్విస్తూ అందరికీ ఇష్టడుగా ఉండేవాడు. ఆ గ్రామంలోని ఒక మోతుబరి ఉన్నాడు. ఆయన వేటలో ఆరితేరినవాడు. ఒక ఏడు తెగుళ్ల వల్ల ఆయన పంట అంతా దెబ్బతిన్నది. ఆ దిగులతో ఆయన మంచం పట్టాడు. ఆ సంగతి తెలియగానే హాస్యగాడు ఆయనను చూడబోయి ఆదుర్దాగా, బాబుగారు, కొండ మీద నుంచి పులి దిగివచ్చి మా ఇంట్లో చొరబడింది. తమరు వచ్చి దాన్ని కొట్టి మమ్మల్ని కాపాడాలి అన్నాడు. పంటంతా పాడై దిగులతో నేను తీ తీసుకుంటూ ఉంటే నువ్వు నన్ను ఇప్పుడు పులిని కొట్టమంటావాయరా, ఇంకెవరినన్నా పిలువు అన్నాడు మోతుబరి. హాస్యగాడు ఆశ్చర్యంగా, దిగులు పులికన్నా కూడా భయంకరమైనదా బాబుగారు అన్నాడు. దానితో మోతుబరికి పౌరుషం వచ్చి మంచం మీద నుంచి లేచి, ఏది తుపాకీ అన్నాడు. హాస్యగాడు ఆయనను వారిస్తూ, పులి లేదులేండి, పులిని కొట్టగలవాడు దిగులుకు ఎలా తలవంచాడా అని తెలుసుకోవటానికి అన్నాను అన్నాడు. మోతుబరి నవ్వి దిగులు మానేసి మామూలుగా తిరగసాగాడు. సమాప్తం.